Arunachal Siva గ్రహాల వక్రత్వం. వక్రత్వం అనగా వెనుకకు మళ్ళడం మరియు వంగడం. మనిషి రెండు సందర్భాల్లో ఇలా ప్రవర్తిస్తాడండి. పరిస్థితులు తన వల్ల కానప్పుడు వంగిపోతాడు, మరియు తను ప్రేమించిన వారి కోసం లేదా తనకన్నా శక్తివంతమైన శత్రువు దగ్గర వంగిపోతాడు. రెండవసారి తాను వెనుకకు మళ్ళుతాడు, అంటే తనను తాను మలుచుకోవడం కోసం, విజయం సాధించడం కోసం పరిస్థితుల దగ్గర మరియు వ్యక్తుల దగ్గర వంగినట్టు ప్రవర్తిస్తాడు తప్ప ఓడిపోయినట్టు కాదు. ఇక్కడ విజయాన్ని సూచించేది విల్లండి. విల్లు వంగిపోయినట్టు ఉంటుంది కానీ టార్గెట్ చేంజ్ చేస్తుంది. రెండవది, ఇనుప కడ్డీని కాలిస్తే అది వంగిపోతుంది, అది మళ్ళీ లగవలేదు. మన గ్రహాలు బలమైన స్థితిలో ఉన్నాయా బలహీనమైన స్థితిలో ఉన్నాయా అనేది మనకి ఏ గ్రహం వక్రించింది, ఆ గ్రహం ఏ భావాధిపతి అయ్యాడు, దానికి ముందున్న గ్రహం ఏంటి, వెనకాల ఉన్న గ్రహం ఏంది వక్రించిన గ్రహానికి, అదేవిధంగా ఆ వక్రించిన గ్రహంతో ఏ గ్రహం ఉన్నది, దీని ఆధారంగా ఫలితాలు ఉంటాయండి. మనకి నీచ రాశిలో వక్రించేంత మాత్రాన ఓడిపోవడం ఉండదు, ఉచ్చ రాశిలో వక్రించేంత మాత్రాన గెలవడం ఉండదు. కానీ నేను మీకు భావాల ఆధారంగా మీకు కాస్త ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. ఈ వక్రించిన గ్రహాల ఫలితాలపై దీర్ఘమైన వీడియోలు చేయడం జరుగుతుంది. లగ్నాధిపతి అంటే ఒకటో భావం. ఈ ఒకటో భావం అనేది మీరు, మీ దేహం, మీ యొక్క వ్యక్తిత్వం, ఇది మీ యొక్క సంపూర్ణ జీవితాన్ని తెలియజేస్తుందండి లగ్ లగ్నభావం. ఎప్పుడైతే ఈ లగ్నభావం వక్రిస్తుందో, లగ్నాధిపతి అనగా వక్రిస్తుందో, మీ యొక్క వ్యక్తిత్వం అనేది ఒక నిర్ణయం మీద ఉండ ఉండడం జరగకపోవచ్చు, నిర్ణయాలు మారుతుండడం. అదేవిధంగా ఈ లగ్నాధిపతి ఎక్కడ ఉంటాడో, ఏ భావంలో ఉంటాడో పన్నెండు భావాల్లో, ఆ యొక్క విషయంలో కూడా మీరు లేదా ఆ యొక్క విషయం మీకు వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అదే రెండవ భావం వక్రిస్తే మీ యొక్క వాక్కు, మీరన్నా మాట ఇచ్చి తప్పడం జరుగుతుంది, లేదా అవతలి వారు మీకు మాట ఇచ్చినా వెనక్కి మళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా డబ్బు విషయం కూడా మీకు అనేక సార్లు నిరుత్సాహపడవచ్చు, ఎందుకంటే వస్తుంది అనుకున్నది వెనక్కి వెళ్ళిపోవడం అలాంటివి జరగవచ్చు. కుటుంబంలోని సభ్యులు కూడా మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. ఇక్కడ ఏంటంటే జరుగుతుందా జరగదా అనేది మిగతా యొక్క జాతకంలో పరిస్థితి బట్టి ఉంటుంది. మూడవ భావం ఇష్టాలు, అలవాట్లు మరియు సంబంధాలు, సోదరభావం. ఈ మూడవ భావాధిపతి వక్రిస్తే మీ యొక్క నిర్ణయాలు, ఇష్టాలు సడన్గా మారిపోవచ్చు. ఉదాహరణకి ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు సినిమాకి, సినిమాకి వద్దని చెప్పి సడన్గా క్రికెట్ మ్యాచ్కి వెళ్దామనో లేకపోతే ఇంట్లో ఇంకేదో చేద్దాం అన్నట్టుగా మీ యొక్క ఇష్టం మారుతుంది. నాలుగవ భావం గృహము, తల్లి, మాతృభూమి. తల్లి విషయంలో లేదా మీకు ఇల్లు కట్టుకుందా అనే విషయంలో మీకు సమస్యలు రావచ్చు. ఐదవ భావం విద్య, సంతానం, ప్రేమ. ఈ విద్య అనే ఐదవ భావం వక్రిస్తే మీరు ఎక్కువ మల్టిపుల్ డిగ్రీస్ అయినా చేయొచ్చు, లేదా సంతాన విషయంలో ఉన్న ఇబ్బంది రావచ్చు. ప్రేమ వ్యవహారాలు అనేది ఎవరు వెనక్కి మలుగుతారు అంటే ప్రేమ మీరు ప్రే మీరు ఇంకొకరు ఎవరైనా ప్రేమిస్తే, అంటే ఉదాహరణ మీరు అబ్బాయో లేదా అమ్మాయి అయ్యో అవతల వారిని ప్రేమిస్తే ఎవరు వెనక్కి మళ్తారు అనేది జాతకంలో ఏ గ్రహం వక్రించిందని చెప్ ఆధారంగా చెప్పాలి. అంటే గురువు వక్రించాడా, శుక్రుడు వక్రించాడా.
అదేవిధంగా ఆరవ స్థానం ఆరవ స్థానం శత్రుస్థానం, రుణాలు, ఆరోగ్యం. ఇక్కడ ఆరోగ్య సమస్యలు ఒకటి దానికంటే ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది ఈ విషయంలో మాత్రం. ఏడవ భావం జీవిత భాగస్వామి మరియు ఆపోజిట్ జెండర్, అది స్త్రీ అయితే పురుషుడు, పురుషుడైతే స్త్రీ, ఒక జీవిత భాగస్వామి అనే కాదు, బిజినెస్లో సంబంధాలు కూడా. ఎనిమిదవ భావం ఆకస్మిక సంఘటనలు, రహస్యాలు, అత్తగారి కుటుంబం అంటే భార్య తరపున కుటుంబం. ఈ విషయాల్లో ఈ ఎనిమిదవ భావాధిపతి వక్రిస్తే చాలా సంఘటనలు అనేవి ఒకటి మించి జరుగుతుంటాయండి జీవితంలో, ఊహించని మలుపులు అనేకం ఉంటాయి. తొమ్మిదవ భావం భాగ్యము, తండ్రి, గురువు. ఈ భాగ్యాధిపతి అసలు వక్రించకూడదండి, అదృష్టం అనేది వెనక్కి వెళ్తూ ఉంటుంది. ముఖ్యంగా భాగ్యభావంలో అసలు వక్రించకూడదు. భాగ్యభావంలో భాగ్యాధిపతి కాదు, ఏ గ్రహము వక్రించకూడదు. పదవ భావం అధికారం, పని, పదవి మరియు అత్తగారు అంటే మన యొక్క భార్య లేదా భర్త తల్లి మాత్రమే, భార్య ఫ్యామిలీ కాదు. ఈ యొక్క మీరు ఎంత పని చేసినా పదవ స్థానం వక్రిస్తే పదవ స్థానంలో మీ మీ యొక్క పనికి అనేది అంత అప్రిషియేషన్ రాదు. అదేవిధంగా మీకు ఇస్తామన్న పదవి కూడా వెనక్కి వెళ్తుంది. అదేవిధంగా మీకు అత్తగారు అనే ఆవిడ మీ యొక్క మాటకి అంత వాల్యూ ఇవ్వకపోవచ్చు, ఇచ్చిన నిర్ణయాన్ని తాను వెనక్కి తీసుకోవచ్చు. పదకొండవ భావం లాభాలు, ఫ్రెండ్స్, జ్యేష్ఠ సోదరులు. ఇక్కడ మీరు ఫ్రెండ్స్ మీకు మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లాభాలు కూడా వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. పన్నెండవ భావం నిద్ర, ఖర్చులు, శయ్యాసుఖం. ఈ పన్నెండవ భావాధిపతి వక్రిస్తే ఇక్కడ రెండు ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి. మనకి విలువలకు వ్యతిరేకంగా శయ్యాసుఖం పొందడం ఒకటికి మించి ఉండవచ్చు, నిద్రలో సమస్యలు రావచ్చు, అదేవిధంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. నేను ప్రతి ఒక్క గ్రహము వక్రించిన ఫలితాలు అనేవి పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.